Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవనికి గట్టి వార్నింగే ఇస్తుంది. ఈ రోజు నుంచి కూడా నీ భర్త నీ మోహం చూడటానికి కూడా అసహించుకుంటాడు. ఒక విధంగా చెప్పాలంటే నీ కన్న కూతుర్ని చూసుకోవడానికి కూడా నువ్వు దొంగచాటుగా రావాల్సి వస్తుంది. ఇక ఇట్లాంటివి చాలానే ఎదుర్కోవాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవనికి వార్నింగ్ ఇస్తుంది. కానీ పల్లవి మాటల్లో చాలా కాన్ఫిడెంట్. ఇక జీవితంలో అవనిని ఆ ఇంట్లో అడుగు పెట్టదు అన్న విధంగా పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పల్లవి మాటలు విన్న అవని అయితే, ఏంటి పల్లవి ఇలా మాట్లాడుతుంది? నిజంగానే ఆయన నా మీద అంత అసహ్యాన్ని పెంచుకున్నారా? లేదు, ఇలాగే పోతే తరువాత ఆయన నిజంగానే నాతో మాట్లాడడానికి కూడా అసహ్యించుకుంటారేమో. నా కూతుర్ని నేను దొంగచాటుగా చూడవలసిన పరిస్థితి వస్తుందా అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంటుంది. అలా ఇంటికి వెళ్తున్న అవనికి శ్రీకర్ ఎదురొస్తాడు. శ్రీకర్ అవనిని చూసి వదినా అని చెప్పి ఇక అవని దగ్గరికి వెళ్ళడంతో అవని, శ్రీకర్ ఏంటి కోర్టు నుంచి వస్తున్నావా అని అంటుంటే, అవును అవును వదినా, నేను కోర్టు నుంచే వస్తున్నాను. కానీ ఏంటొదినా ఇలా జరిగింది? అసలు ఆ ప్రశాంత్ గాడు ఎవరు? వాడెందుకని నీ గురించి అబద్ధాలు చెప్తున్నాడు అని అంటూ ఉంటే ఇక అవని అయితే, అదే అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ప్రణతిని ప్రేమించి మోసం చేశాడు, తన జీవితాన్ని నాశనం చేశాడు, దొరకకుండా ఈ దేశాన్నే వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఉన్న పలంగా వచ్చి ఇదంతా నేనే చేశానని, ప్రణతిని తను పెళ్లి చేసుకోవాలనుకున్నానని ఉన్నవి లేనివి ఎందుకు చెప్తున్నాడో నాకు కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే ఆ మాటలన్నీ విన్న శ్రీకర్, వదిన ఇదంతా వింటుంటే అది ఒక కట్టుకథలా అనిపించట్లేదు అని అంటుంటే, అవును కట్టుకథలాగే ఉంది, కానీ అది అబద్ధమని చెబుతుంటే ఎవ్వరూ నమ్మటం లేదు. ఇంట్లో అందరినీ ఎట్లా నమ్మించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీ అన్నయ్యని చూస్తుంటే రోజు రోజుకి ఆయన నా నుంచి దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది. నాకు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఏదైనా బలమైన సాక్ష్యం ఉంటేనే ఇంట్లో అందరూ నేను చెప్పేది నిజమని నమ్ముతారు. ఆ సాక్ష్యాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియటం లేదు శ్రీకర్ అని అంటుంటే, వదిన వాణ్ణి పట్టుకుని నాలుగు తగిలిస్తే వాడంతట వాడే నిజం ఒప్పుకుంటాడు అని అంటుంటే, చూడు శ్రీకర్, వాడు అన్నింటినీ తెగించి ఉన్నాడు. వాణ్ణి పట్టుకుని కమల్ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. కానీ వాడు ఏ మాత్రం కూడా భయపడలేదు. పైగా ఇవన్నీ తప్పులు నేనే చేశానని ఫేక్ వీడియోల్ని చూపించి అందర్నీ నమ్మించాడు. అసలు వాడితో నేను మాట్లాడిందే లేదు అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, అన్నయ్య వదినా అట్లాంటివి ఈ మధ్య చాలానే వస్తున్నాయి. వాటిని నిజమని ఇంట్లో అందరూ నమ్ముతున్నారు. అదంతా అబద్ధమని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే అవని, చూడు శ్రీకర్, అవన్నీ అబద్ధమని, నేను ఏ తప్పు చెయ్యలేదని, ఆ ప్రశాంత్ గాడు ఆడుతున్న అబద్ధాలన్నింటినీ అన్నింటికీ మరొకరెవరన్నా కారణం ఉండుంటారని నా మనసు చెప్తుంది అని అంటుంటే, అంటే వదిన పల్లవి అని అంటుంటే, ఏమో చెప్పలేం, పల్లవి కూడా వాడితో ఇలా అబద్ధం చెప్పుండొచ్చు. పల్లవికి అట్లాంటి వాళ్ళ స్నేహం ఎక్కువ కదా. పల్లవి ఎవరినైనా సరే డబ్బిచ్చి ఇట్టే కొనేస్తుంది. ఒక్కంట పల్లవిని కనిపెడుతూ ఉండు అని చెప్పడంతో, సరే వదిన సరే, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా వెంటనే నేను నీకు కాల్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే జరిగిందంతా తలుచుకుని రాజేంద్ర అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్, నాన్నా నిన్నట్టుంచి చూస్తున్నాను, మీరు అదోలా ఉన్నారు. నాకు తెలుసు, మీ బాధకి కారణం నాకు తెలుసు. వదిన ఏ తప్పు చెయ్యలేదని మీరు అర్థం చేసుకున్నారు. ఆ వచ్చిన ప్రశాంత్ గాడు అబద్ధాలు చెప్తున్నాడని కూడా మీకు తెలుసు. కానీ ఇవన్నీ ఇంట్లో ఎవ్వరికి చెప్పినా వినే సిచ్యువేషన్లో లేరని నాకు అర్థమైంది. వదిన ఏ తప్పు చెయ్యలేదని, వదిన వదిన మీద అన్యాయంగా ఆ నిందలు వేస్తున్న ప్రశాంత్ గాడిని పట్టుకుంటాను. ఇదంతా అబద్ధమని అందరి ముందు రుజువు చేపిస్తాను. నాకు తెలుసు నాన్న, మీరు మీరు వదిన విషయంలో ఎంతలా బాధపడుతున్నారో, అలాగే ప్రణతి గురించి ఎంతగా కుమిలిపోతున్నారో అని అంటుంటే, రే కమల్, ఇంట్లో ఎవరి ముందు ఏం మాట్లాడాలన్నా భయంగా ఉంది. ఏం చెప్పినా దాన్ని మరొకలాగా అర్థం చేసుకుంటున్నారు. దాన్ని పెద్దది చేసి చాలా పెద్ద గొడవలు చేస్తున్నారు. ఎవరితో ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు. నువ్వన్నట్టుగానే ఆ ప్రశాంత్ గారిని పట్టుకోవడానికి వాడున్న అడ్రస్కి కూడా వెళ్ళాం. కానీ అక్కడ వాడు లేడు. వాడు ఒక్క మన ప్రణతినే కాదు, ప్రణతి లాంటి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేసే అట్లాంటి వాణ్ణి వదిలిపెట్టకూడదు. కానీ ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేను. ఎవరితో అన్నా చెప్పినా ఇంట్లో అందరూ అవన్నే తప్పు పడతారు. కావాలని ముందు జాగ్రత్తగా వాణ్ణి అక్కడి నుంచి పంపించేశానంటూ అవని మీద మరొక నిందని వేస్తారు అని అంటుంటే ఇక ఆ మాట విన్న శ్రీకర్, నాన్న మీరేం కంగారు పడకండి, వాణ్ణి ఎట్లా పట్టుకుంటానో మీరే చూడండి అని చెప్పి ఇక కమలైతే తన గదిలోకి వెళ్తాడు. ఇంకా పల్లవి కూడా గదిలో పుస్తకాన్ని చదువుకుంటూ ఉంటుంది. అనుకోకుండా కమల్ అయితే అలా కోపంగా లోపలికి రావడం చూసిన పల్లవి, ఏంటి ఈ తింగరోడు ఎంత కోపంగా ఉన్నాడు, వీడి కోపానికి కారణం అవని ఇంటికి రాలేదని, కానీ వీడేం చేస్తాడు, పిచ్చివాళ్లగా అరవడం తప్పించి వీణ్ణి కెలకడం కంటే సైలెంట్గా నా పని నేను చూసుకోవడం మంచిది అని చెప్పి పల్లవి లేదు మళ్ళీ బుక్ తీసి చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో పల్లవికి ఫోన్ అయితే వస్తుంది. ఫోన్లో ప్రశాంత్ అన్న పేరుతో ఫోన్ రావడంతో పల్లవి వెంటనే ఫోన్ తీస్తుంది. కంగారు పడుతూ ఫోన్ పట్టుకుని ఫోన్ లిఫ్ట్ చేయలేక అక్కడి నుంచి వెళ్ళలేక తనలో తను సతమతమవుతుంది. ఇక కమలైతే, ఏంటి పల్లవి ఫోన్ వస్తుంటే అలా కంగారు పడుతున్నావు, ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పడంతో, ఏం లేదులే బావా, రాంగ్ నెంబర్ అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ ప్రశాంత్ పల్లవికి కాల్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి మళ్ళీ కంగారు పడుతుంది. ఏంటి పల్లవి ఫోన్ వస్తుంటే రాంగ్ నెంబర్ అంటున్నావు, చెప్పు నిన్నెవడన్నా ఇబ్బంది పెడుతున్నాడా, ఏదిలే ఇవ్వు అని అంటుంటే, లేదు బావా రాంగ్ నెంబర్ కాదు, కంపెనీ నెంబర్ అంతే, ఏం లేదులే కస్టమర్ కేర్ అనుకుంటా అని చెప్పి ఇక ఫోన్ తీసుకుని పల్లవి నిదానంగా బయటికి వెళ్తుంది. ఇక పల్లవి కంగారుని చూసిన కమల్కి కాస్త అనుమానం వస్తుంది. ఇదేంటి పల్లవి ఫోన్ వస్తుంటే ఇంత కంగారు పడుతుంది, పైగా కస్టమర్ కేర్ అంది, పైగా రాంగ్ నెంబర్ అంది, ఎందుకని పల్లవి అలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి వెనకమాల వెళ్తాడు. కానీ పల్లవి అక్కడ ఎవ్వరూ లేరనుకుని ఫోన్ లిఫ్ట్ చే లిఫ్ట్ చేసి, రే ప్రశాంత్ నీకెన్నిసార్లు చెప్పాలరా, నువ్వు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఏదన్నా అవసరం ఉంటే మెసేజ్ చేయమన్నాను, కానీ ఎందుకని కంటిన్యూషన్గా ఫోన్ చేస్తున్నావు అని అంటుంటే, చూడండి మేడం నాకు ఉండడానికి ఎక్కడా రూమ్ దొరకలేదు, ఎక్కడుండాలో కూడా అర్థం కాలేదు, అందుకే మీకు కాల్ చేశాను అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి చాలా కోపంగా, రేయ్ ఈడియట్, నీకుండడానికి రూమ్ దొరక్కపోతే నాకు ఫోన్ చేయడం ఏంట్రా, ఏదైనా హోటల్ రూమ్ తీసుకో అని అంటుంటే, మేడం నేనేమన్నా హోటల్ రూమ్ తీసుకోవడానికి మీకులాగా సాదాసీదా మనిషిని అనుకుంటున్నారా, నా కోసం పది మందిని ఎతుకుతున్నారు, నేను కనుక దొరికితే నన్ను స్పాట్లో చంపేస్తారు అని అంటుంటే, ఏంటి నీ కోసం పది మంది వెతుకుతున్నారా అని అడగడంతో, అవును మేడం నేనేమన్నా మీ ప్రణతిని మాత్రమే మోసం చేశాననుకుంటున్నావా ఏంటి? నేను ప్రణతి లాంటి అమ్మాయిల్ని పది మంది దాకా అదే బాపతి. ఇప్పుడు వాళ్ళల్లో ఎవ్వరికి దొరికినా సరే నా బండారం మొత్తం బయటపడుతుంది. తరువాత ముందుగా మీ పేరే చెప్పవలసి ఉంటుంది. అర్జెంటుగా నేను రెస్ట్ తీసుకోవడానికి, నేను ఉండడానికి నాకు ఒక రూమ్ని ఏర్పాటు చేయండి అని అంటుంటే ఇక పల్లవి, రేయ్ నువ్వు అవకాశాన్ని బాగానే ఉపయోగించుకుంటున్నావు, ఏంటి నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అంటుంటే, అయ్యయ్యో మేడం అంత మాట అంటారేంటి, నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి, మీరు నాకు డబ్బులిచ్చే దేవత, మీలాంటి వాళ్ళని ఎక్కడైనా బ్లాక్మెయిల్ చేస్తారా? నేను దొరికిపోతే మీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నాను అంతే. పర్వాలేదు దొరికిపోయినా ఏం కాదు మేనేజ్ చేస్తాను అంటే ఇప్పుడే ఎదురుగుండా హోటల్ ఉంది, హోటల్లో రూమ్ తీసుకుంటాను అని అంటుంటే, ఏమొద్దు నేను మా డాడీకి కాల్ చేసి చెప్తాను, అంతవరకు నువ్వు ఎవరికంటా పడకుండా అక్కడే ఉండు అని చెప్పి ఇంకా పల్లవి అయితే కాల్ కట్ చేస్తుంది. తర్వాత చక్రధర్కి కాల్ చేస్తుంది. ఇక చక్రధర్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి బేబీ ఈ టైంలో కాల్ చేసావు నిద్రపోకుండా అని అడగడంతో, డాడ్ ఆ ప్రశాంత్ గాడి వల్ల నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, వాడు ఉండడానికి రూమ్ లేదని నానా గొడవ చేస్తున్నాడు, పైగా ఎవరన్నా వాడిని పట్టుకుంటే ముందుగా నా పేరే చెప్తానని బెదిరిస్తున్నాడు, వాడు మనకి అవసరం ఉంది, లేదంటే వాడిని ఇప్పుడే షూట్ చేసి పడేయాలంత కోపం వస్తుంది అని చెప్పి ఇక పల్లవి అయితే జరిగిందంతా చక్రధర్కి చెప్తుంది. ఇక చక్రధర్, కూల్ బేబీ కూల్, వాడితో మనకి పనుంది కాబట్టి కొద్ది రోజులు వాడేమన్నా సరే మనం సైలెంట్గా ఊరుకోవాలి, తరువాత వాడి తాట నేను తీస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే వాడిని నేను పెడ నేను తీసుకెళ్తాలే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అమ్మయ్యా వీడి గోళం వదిలింది అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుని వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ పార్వతి కనిపిస్తుంది. పార్వతిని చూసిన పల్లవి ఇంకా పార్వతిని చూసిన పల్లవి, అత్తయ్య ఏమన్నా కావాలా అని అంటుంటే, ఏం అక్కర్లేదు, ఇన్ని రోజులు నువ్వు చేస్తున్న యథవేషాలు తెలియక అమ్మ నీ అమ్మ వదిన గురించి తప్పుగా అనుకుంది, కానీ నువ్వు మంచితనమని ముసుగు వేసుకుని ఇంట్లో అందరినీ ఎంతలా మోసం చేస్తున్నావో అమ్మ తెలుసుకోవాలని అమ్మని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి ఇక వెనుక నుంచి కమలైతే ముందుకొస్తాడు. ఒక్కసారిగా కమల్ని చూసిన పల్లవి, అమ్మ బాబోయ్ ఇన్ని రోజులు ఎవరికైతే తెలియకూడదనుకున్నానో వాళ్ళకే తెలిసిపోయింది, ఇప్పుడు ఈ తెంగరోడికి.
నిజం తెలిసిపోయింది. ఇప్పుడు తింగరు నన్ను ఏం చేస్తాడో ఏంటో అని భయపడుతూ ఇక పల్లవి అయితే ముందుకొచ్చి, బావా నేను వాడితో మాట్లాడింది నువ్వు విన్నావని అర్థమైంది, కానీ వాడిని పట్టుకుని నిజమేంటో తెలుసుకోవాలని వాడితో నేను అలా మాట్లాడాను. అత్తయ్య మీరన్నా అర్థం చేసుకోండి అని అంటుంటే ఇక పార్వతి తట్టుకోలేక పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. ఛీ, ఎన్ని రోజులు కూడా నువ్వు అవని గురించి ఎన్ని మాటలు మాట్లాడినా అదంతా అవని చేస్తున్న తప్పు వల్లే అట్లా మాట్లాడుతున్నావని అనుకున్నాను. అంతేగాని ఇట్లా అవనిని ఈ కుటుంబానికి దూరం చేయాలని ఇలా మాట్లాడావని అస్సలు అనుకోలేదు. ఇక ప్రణతి విషయంలో నువ్వింత మోసం చేస్తావని జీవితంలో ఊహించలేదు. నిన్ను కూడా ప్రణతికి సమానంగా కన్న కూతురులని చూసుకున్నాను. కానీ నువ్వు నా కూతురి విషయంలో ఇంత అమానుషంగా ఎట్లా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఛీ, ఇన్ని రోజులు నువ్వేం చెప్పినా సరే నిజమని గుడ్డిగా నమ్మాము. కానీ నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమైంది. అసలు నీకేం అన్యాయం చేశాం? ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు? నా కూతురు జీవితంతో ఆడుకున్నావు. ఇప్పుడు నా కోడల్ని ఈ ఇంటికి రాకుండా అందరి మనసుల్ని విరిచేశావు అని చెప్పి ఇంకా పార్వతి అయితే పల్లవిని పెల్ పెళ్ళమని కొడుతుంది. ఇక పల్లవి అయితే అత్తయ్య అత్తయ్య అని ఏదో చెప్పబోతూ ఉంటే ఇక పల్లవిని తీసుకుని బరబర హాల్లోకి ఈడ్చుకొస్తుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా పల్లవిని పల్లవి చేసిన కుట్రలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా కమల్ బయట పెడతాడు. నానా, ఎన్ని రోజులు మనం ప్రణతి విషయంలో అవని వదిన తప్పు చేసిందని అపోహపడ్డానికి కారణం ఇదిగో ఇదిగో ఈ రాక్షసే నాన్న. ఇది మంచితనమనే ముసుగు వేసుకుని తన మాటలతో తన చేష్టలతో మీ అందరి మనసుల్ని విరిచేసింది అని అంటుంటే ఇంతలో శ్రీకర్, రే కమల్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవును అవునన్నయ్య, ఇన్ని రోజులు ప్రణతి అలాగే వదిన గురించి లేనిపోనివన్నీ అమ్మకి నూరిపోసి అమ్మ మనసుని విరిచేసింది ఈ పల్లవి. పైగా ఆ ప్రశాంత్ కాడికి డబ్బిచ్చి అవని వదిన గురించి అబద్ధాలు చెప్పించింది. ఇట్లాంటి దాన్ని ఇప్పుడే ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి ఇక కమలైతే ఇంకా పల్లవి మీదకి వెళ్తూ ఉంటాడు. ఇంతలో పార్వతి, ఆగరా, ఆగు, ఆవేశపడకు అని చెప్పి ఇక కమల్ని ఆపుతూ ఉంటుంది. పక్కనున్న శ్రేయ అయితే, కమల్ నువ్వు పల్లవి చేసిన చిన్న తప్పుని పట్టుకుని పల్లవిని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు. తను ఉత్త మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది. పల్లవి చేసిన చిన్న తప్పుల్ని తప్పులకి మీ వదిన దేవత అంటున్నావు, మరి మీ వదిన అత్తయ్య గారిని మెట్ల మీద నుంచి తోసేసి చంపాలని చూసింది, అలాగే ఈ ఆస్తి మొత్తాన్ని కాజేయాలని ప్రయత్నించింది, మరి వాటన్నింటి గురించి ఏం మాట్లాడవేంటి అని అడగడంతో దానికి ఒక్కసారిగా శ్రీకర్, శ్రేయా నువ్వు నువ్వు ఈ ఇంటికి వచ్చినాక ఈ పల్లవి మాటలతో బాగా మారిపోయావని అర్థమవుతుంది. చూడు, నీకన్నీ తెలిసి కూడా ఈ పల్లవి చెప్పిందే గుడ్డిగా నమ్మి అదే నిజమని అందరికీ చెప్తున్నావు చూడు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రేయ మీద గట్టిగా అరుస్తాడు. ఇక అక్కడే ఉన్న పార్వతి, రే శ్రీకర్, శ్రేయ చెప్పిన దానిలో తప్పేముంది? అది నన్ను మెట్ల మీద నుంచి తోసి చంపాలని ప్రయత్నించలేదా? అలాగే ఈ ఆస్తి మొత్తాన్ని కాజేయడానికి ప్రయత్నించలేదా? చెప్పరా చెప్పు అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అమ్మా వదిన ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, వదిన వదిన ఆ తప్పులన్నీ చేసినట్టుగా ఈ పల్లవి నిన్ను గుడ్డిగా నమ్మించింది అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే, శ్రీకర్ అంటే నీకు ఇవన్నీ ముందే తెలుసా అని అంటుంటే, తెలుసు తెలుసు నాన్న, ఇవన్నీ తెలిసినా సరే ఎవ్వరికీ చెప్పలేని పరిస్థితుల్లో నోరు మూసుకుని సైలెంట్గా ఉండిపోయాను. వదిన తప్పు చేసిందని, వదిన ఆస్తిని కాజేయాలని చూసిందని, అమ్మని చంపాలని చూసిందని, ఇవన్నీ ఇవన్నీ మాట్లాడుతూ వదిన మీద నిందలు వేసి వదిన్ని ఇష్టం వచ్చినట్టు మీరందరూ కలిసి ఎన్నో మాటలు అన్నారు. అవన్నీ కూడా వింటూ నాలో నేనే కుమిలిపోయాను. కానీ మీకెవ్వరికీ కూడా నిజం చెప్పలేకపోయాను. ఇప్పుడు కూడా నేను మీకు నిజం చెప్పకపోతే వదినని మోసం చేసినట్టే అవుతాను. వదినకిచ్చిన మాట కోసమే ఇన్ని రోజులు మీకు నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ ఆ వదిన ఇంటికి రాకుండా చేయాలని చూస్తున్నా ఈ పల్లవి గురించి ఇప్పుడు కూడా నోరు విప్పకపోతే నేను నిజంగానే నా అన్నయ్యకి మోసం చేసిన వాడిని అవుతాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇంతలో అక్షయ్ ముందుకొచ్చి, రే శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే, అవును అవునన్నయ్య, అసలు వదిన ఈ ఆస్తిలో చిల్ల గవ్వ కూడా వద్దని ఆస్తి మొత్తాన్ని మాకు మాత్రమే రాయమని వీల్నామాని సిద్ధం చేపించింది. కానీ ఈ పల్లవి చక్రధర్ మావయ్యతో కలిసి లాయర్కి డబ్బాస చూపించి వీల్నామాని తనకి నచ్చిన విధంగా రాయించింది. ఆ విషయాన్ని తెలుసుకొని మీ అందరికీ నిజం చెప్పాలని వదిన ఇంటికి వస్తుంటే దాని నుంచి తప్పించుకోవడానికి కావాలని వదినలాగే చీర కట్టుకొని వదినే వదినే ఈ తప్పు చేస్తున్నట్టుగా అమ్మని నమ్మించి అమ్మని మెట్ల మీద నుంచి తోసేసింది అని చెప్పి ఇక శ్రీకర్ చెప్పిన మాటలు, అలాగే తను చీరని కాల్చినప్పుడు, అలాగే డాక్యుమెంట్స్ని కాల్చినప్పుడు శ్రీకర్ తీసిన వీడియోస్ని ఇంకా ఇంట్లో అందరికీ చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోస్ చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మా చూసావుగా చూసావుగా వదిన తప్పు చేసిందని, వదిన నిన్ను చంపాలని ప్రయత్నించిందని, వదిన గురించి నువ్వు ఎన్నో మాటలన్నావు. పాపం వదిన్ని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి మెడ పట్టుకుని బయటకి గెంటేశావు. కానీ వదిన నా కోసం, నా జీవితం కోసం, నా బిడ్డ దీని ఈ పాపాత్మురాలి కడుపులో పెరుగుతుందన్న చిన్న కారణం వల్ల నిజాలన్నీ దాచిపెట్టింది. ఎవ్వరి ముందు నిజం చెప్పలేకపోయింది. ఒసే రాక్షసి, చూసావుగా చూసావుగా వదిన మంచితనం. నువ్వింకా ఇంకా వదిన మీద లేనిపోని కుట్రలు చేస్తుంటే నాకు నిన్ను ఇప్పుడే ఇప్పుడే చంపేయాలనంత కోపం వస్తుంది అని చెప్పి ఇక శ్రీకర కమలైతే పల్లవి మీద విరుచుకుపడతాడు. పల్లవి మౌనంగా ఏం మాట్లాడలేక నన్ను నన్ను క్షమించండి, నాకంటే అవనికి ఈ ఇంట్లో ఎక్కువ గౌరవం, అలాగే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం నాకు నాకు నచ్చలేదు. అందుకే అందుకే ఈ తప్పులు చేశాను. నన్ను నన్ను క్షమించండి. నేను ఇదంతా మీ అందరి మీద, మీ అందరినీ ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు. అవని అక్కకి ఇచ్చే ఇంపార్టెంట్ నాకు ఇవ్వట్లేదు. అందుకే అవని అక్క లేకపోతే మీరందరూ అవని అక్క స్థానంలో నన్ను చూస్తారని అనుకున్నాను. కానీ ఇంత దూరం వెళ్తుందని ఆలోచించలేదు. వాటన్నింటినీ కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా ఇష్టం లేకపోయినా చెయ్యకూడని తప్పులు చేయవలసి వచ్చింది అని చెప్పి ఇక పల్లవి అయితే జరిగిన దానికి పార్వతి అలాగే రాజేంద్ర కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడుగుతుంది. కానీ పార్వతి మాత్రం పల్లవిని అసహ్యించుకుంటుంది. పల్లవిని దూరంగా నెట్టేస్తుంది. ఇక రాజేంద్ర అయితే, చూడమ్మా, నువ్వు ఇంటికి కోడలుగా అడుగు పెడితే నాకు మరొక కూతురు నా ఇంట్లో అడుగు పెట్టింది అనుకున్నాను. ఈ ఇంటిని, ఈ కుటుంబాన్ని బాగా చూసుకుంటావని ఆశపడ్డాను. కానీ నువ్వు కూడా మీ నాన్నలాగే ఇంట్లో అందరితో మంచిగా ఉంటూ ఇలా కుట్రలు చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఎందుకమ్మా, ఎందుకు? మా కుటుంబం ఏం తప్పు చేసింది? పాపం అవని ఒక అనాథగా పెరిగింది. ఇంత పెద్ద కుటుంబం తన కుటుంబం అయిందని ఎంతగానో సంతోషించింది. తను ఇంట్లో అందరినీ తన సొంత వాళ్ళ చూసుకుంది.
తను చూపించిన ప్రేమ వల్లే మేమందరం తనతో అలా ఉండవలసి వచ్చింది. కానీ అదంతా అర్థం చేసుకోకుండా తన మీద నువ్వు ఇట్లాంటి కుట్రలు చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక రాజేంద్ర అయితే పల్లవిని అసహ్యించుకుంటాడు. ఇంట్లో అందరూ కూడా పల్లవిని అసహ్యించుకుంటారు. ఇక శ్రీకర్ కమ అక్షయ్ అయితే అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు తల బాదుకుని. అయ్యో ఎంత పెద్ద తప్పు చేశానే, అవని ఏ రోజు కూడా నన్ను ఏ విషయంలో కూడా అనుమానించలేదు. ఆ రోజు నా వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనమైందని కోర్టు దాకా వెళ్ళింది. కానీ నా భర్త ఏ తప్పు చేయడని నాకు అండగా నిలబడింది. అందరి ముందు నేను ఏ తప్పు చేయలేదని రుజువు చేసింది. కానీ ఈరోజు నా భార్య ఏ తప్పు చేయకపోయినా అర్థం చేసుకోకుండా ఈ పల్లవి చెప్పిన మాటలు గుడ్డిగా విని తనని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. అలాగే తన మనసుని ముక్కలు చేశాను. చివరికి కూతుర్ని కూడా దగ్గరికి వెళ్లకుండా మరింత పాపాన్ని మూట కట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు అవనికి నా మోహాన్ని ఎలా చూపిస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే తనను తను కుమిలిపోతాడు. ఇంతలో రాజేంద్ర అక్షయ్ దగ్గరకొచ్చి, అక్షయ్, అవని ఒక తల్లిలాగా మనం చేసిన తప్పులకి క్షమాపణ అడిగితే ఖచ్చితంగా తను మనల్ని దగ్గరికి తీసుకుంటుంది. ఇక ఇక అవని అర్థం చేసుకుంటుంది. అవని ఏంటో నాకు బాగా తెలుసని చెప్పి రాజేంద్ర అయితే అక్షయ్కి చెప్తాడు. అలాగే కమల్ కూడా, కమల్ శ్రీకర్ కూడా, అన్నయ్య నువ్వు వెళ్ళి వదినని క్షమాపణ అడిగి ఇక్కడికి రమ్మని పిలిస్తే ఖచ్చితంగా వదిన తిరిగి వస్తుంది అని అంటుంటే పార్వతి, వద్దు, ఎవ్వరూ వెళ్ళొద్దు, నా కోడల్ని ఈ చేతులతో ఇంటి నుంచి గెంటేశాను, నా ఇంటి దీపాన్ని నా చేతులతో నేనే ఆర్పేయాలని చూశాను. ఇప్పుడు నా కోడల్ని నేనే వెళ్ళి తీసుకొస్తాను, తిరిగి తన చేతులతో ఈ ఇంట్లో దీపాన్ని వెలిగిస్తాను. నేను చేసిన తప్పులకి చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా నా కోడలి కాళ్ళైనా పట్టుకుంటాను అని చెప్పి ఇక పార్వతి అయితే చాలా బాధగా అవని దగ్గరికి బయలుదేరుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక ఇక్కడి నుంచి పల్లవి ఇక ఎట్లాంటి కుట్రలు చేయబోతుంది, అలాగే అవని తన కన్న తండ్రి చక్రధరన్న నిజాన్ని తెలుసుకోగలుగుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ